రిసాలి ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ ఎడ్యుకేషన్ సొసైటీ జాబ్ మేళా విజయవంతం. రిసాలి ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ ఎడ్యుకేషన్ సొసైటీ సారథ్యంలో వేదా ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ ఆధ్వర్యంలో విశాఖలో జాబ్ మేళా శుక్రవారం నిర్వహించారు. ఈ జాబ్ మేళాకు విశేష స్పందన లభించింది. S S C, inter, I T I, diploma, degree, BTech ఉత్తీర్ణులైన ముప్పై ఐదు సంవత్సరాల లోపు అభ్యర్థులకు వివిధ కంపెనీల ద్వారా ఇంటర్వ్యూలు నిర్వహించి ప్రతిభ చూపిన వారికి రెండు వందల యాభై మందికి మొదటి దశలో ఉద్యోగ కల్పన కల్పించడం జరిగిందని వేదా ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ సంతోష్ బాబు తెలియజేశారు. శుక్రవారం విశాఖలో నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఈ జాబ్ మేళా ద్వారా నిరుద్యోగులకు మంచి అవకాశం అందించాలనేది వేదా ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ ముఖ్య ఉద్దేశమని తెలియజేశారు. కొత్తగా ఉద్యోగాల కోసం వచ్చే నిరుద్యోగులకు అవకాశాలు కల్పించడంతో పాటు ఇప్పటికే జాబ్ చేస్తున్న వారికి కూడా ఉన్నత ఉద్యోగ అవకాశం కల్పించడానికి ఈ జాబ్ మేళా ద్వారా సహకరిస్తున్నామని తెలిపారు. Machine learning, data science, artificial intelligence of course wings వంటి డిమాండింగ్ ఉన్న కోర్సులలో నిరుద్యోగులకు శిక్షణ ఇచ్చి టీసీ ప్రొవైడ్ చేస్తున్నామని తెలిపారు. ఎటువంటి ఛార్జెస్ లేకుండా అవకాశం కల్పిస్తున్నామన్నారు. వికాస జాబ్స్ కాకినాడ వారి ఆధ్వర్యంలో ఎం కాలేజీలో జాబ్ మేళాను ప్రతి సంవత్సరం ఐదు సార్లు నిర్వహిస్తున్నామన్నారు.
వాళ్ళకి ఫెసిలిటీ అయితే ప్రొవైడ్ చేస్తాం. వాళ్ళు వాళ్ళ టాలెంట్ చూపించుకొని ఆ పొజిషన్లో వాళ్ళు ప్లేస్ అవుతారు అనమాట.
కాలేజ్కి ఈరోజు జాబ్ మేళా కండక్ట్ చేయడానికి వికాస జాబ్స్ వాళ్ళు కాకినాడ వాళ్ళు సపోర్ట్ చేశారు మాకు. జాబ్ మేళకి దగ్గర దగ్గర పంతొమ్మిది ఇండస్ట్రీస్ వచ్చాయి ఈరోజు. అందులో వెయ్యి మంది జాబ్స్ ఒక అవకాశాలు ఉన్నాయన్నారు. బట్ నాలుగు వందల మంది పిల్లలు వరకు వచ్చి ఉంటారు. ఆ, అందరిలో రెండు వందల యాభై మంది వరకు జాబ్స్ ఆఫర్ లెటర్ కూడా ఇష్యూ చేశారు. ఈ వికాస వాళ్ళు బాగా సపోర్ట్ చేస్తున్నారు. మా ప్రతి సంవత్సరం చేస్తున్నారు. ప్రతి సంవత్సరం మన కాలేజీలో జాబ్ మేళ బయట పిల్లలందరికీ అవకాశం ఇప్పిస్తాం.
అండ్ విద్య కాకినాడ నుంచి వచ్చారు అండి, యానం నుంచి వచ్చారు, రాజ్.
ఇది నుంచి విజయనగరం నుంచి ఎక్కువ మంది పిల్లలు వచ్చారు సార్. మన వైజాగ్లో పిల్లలు కూడా వచ్చారు. ఇంకా మన అనంతపురం ఇవన్నీ చుట్టుపక్కల మన డిస్ట్రిక్ట్ బాగానే కవర్ చేశారు. మొత్తం మీడియా పేపర్లో నిన్న కూడా యాడ్ చేసాం ఈరోజు జాబ్ మేళ అవుతుందని. అలాగే లోకల్ యాప్లు ఉంటాయి కదా, వేటు ఎస్ఎంఎస్లు, వాళ్ళకి కూడా నిన్న చెప్పాము ఇలాగా ఈరోజు జాబ్ మేళ కండక్ట్ చేస్తున్నాం ఇక్కడని. అన్ని కం కాలేజీలో సెకండ్ టైం కండక్ట్ చేయడం సార్.
ఎన్ని ఇయర్స్ నుంచి? ఓకే.
స్ట్రెంత్ ఎంతమంది ఉన్నారండి?
ఇప్పుడు సార్ మన కాలేజ్ సార్, మంది మేనేజ్మెంట్ కాలేజ్ సార్.
స్ట్రెంత్ స్ట్రెంత్ ఎంతమంది?
మన స్ట్రెంత్ ఎక్కువ మంది ఉంటారు సార్. బ్యాచ్కి ముప్పై మంది మాత్రం ఉంటారు ఓన్లీ. అంటే అందరినీ సెలెక్ట్ చేయడానికి అంటే ముందు ఇంటర్వ్యూస్ తీసుకుంటాం సార్ మన పిల్లల్ని. ఎవరైతే కొంచెం వెల్గా ఉన్నారో అంటే వాళ్ళు ట్రైన్ చేసి బెటర్గా ప్లేస్ చేయడం అనమాట. ఏవియేషన్ ఇండస్ట్రీకి ముందుగా జాబ్స్ ఇవ్వాలంటే వాళ్ళు గుడ్ లుకింగ్తో ఉండాలన్నమాట. అలాగా మనం ట్రైనింగ్ ఇస్తాం మూడు సంవత్సరాలు కానీ ఆరు నెలలు కానీ కంపల్సరీ. డిగ్రీ అయిపోయిన వాళ్ళకైతే ఆరు నెలల్లో ట్రైనింగ్ ఇస్తాం. డిగ్రీ అవ్వలేదు ఇంటర్ అయింది అనుకోండి, మినిమం మూడు సంవత్సరాలు ట్రైనింగ్ ఇస్తాం సార్. మూడు సంవత్సరాలు ట్రైనింగ్ ఇచ్చి జాబ్ హండ్రెడ్ పర్సెంట్ అసిస్టెన్స్ ఇస్తాం. బట్ పిల్లలు మనం చూపిస్తాం కానీ వాళ్ళు జాయిన్ అవ్వాలి కదా. జీతాలు అయితే బాగా వస్తాయి సార్. ఏవియేషన్ ఇండస్ట్రీ ఇప్పుడు చాలా బాగుంది. దగ్గర దగ్గర twenty five thousand basic salary వస్తుంది. ఆల్ ఓవర్ ఇండియా మొత్తం మీద రెండు లక్షల పైన జాబ్ వేకెన్సీస్ ఉన్నాయి ఇంక ఇప్పటికి ఏవియేషన్.
ఈ సెమిస్టర్కి నలభై వేలు చొప్పున అలా ఉంటుంది సార్ ఫీజు.
ఎన్ని సెమిస్టర్లు అండి?
ఆ మొత్తం మూడు సెమిస్టర్, ఆరు సెమిస్టర్లు అండి.
Are two years,
um.
Three years అండి.
వీళ్ళకి ఎయిర్పోర్ట్లో one month training ఉంటుంది.
three years,
ఎయిర్పోర్ట్ ఛార్జెస్ కానీ, యూనిఫామ్, బుక్స్, మెటీరియల్స్ అని మనం ఇస్తాం. వాళ్ళ దగ్గర రూపాయి ఎక్స్ట్రా తీసుకునేది ఉండదు. వాళ్ళు కట్టే ఫీజులోనే ఎయిర్పోర్ట్ ట్రైనింగ్ పంపిస్తాం, హైదరాబాద్ వన్ మంత్ పంపిస్తాం. వాటికి కట్టవలసిన ఛార్జెస్ కూడా మనమే కట్టుకుంటాం
ఆరు సెమిస్టర్లు.
ఇటు ట్రైనింగ్ ప్లేస్.
సార్. మన వైజాగ్ ఎయిర్పోర్ట్లో వన్ మంత్ ట్రైనింగ్ ఉంటుంది సార్.
ఓకే.
హైదరాబాద్లో వన్ మంత్ ట్రైనింగ్ ఉంటుంది. ఈ రెండు అయిపోయిన తర్వాత హైదరాబాద్లోనే ఇంటర్వ్యూస్ కండక్ట్ అవుతాయి సార్. మన వైజాగ్ ఇంకా ఇంటర్వ్యూస్ అవి ఇవి ఇక్కడ కండక్ట్ అవ్వవు. ఏ ఇంటర్వ్యూ అయినా హైదరాబాద్లోనే కండక్ట్ అవుతాయి. హైదరాబాద్ పిల్లలు పంపిస్తాము, అక్కడ వన్ మంత్ చూస్తాము, కంపెనీస్ మొత్తం అన్ని చూపిస్తాము, వాళ్ళ ట్రైనింగ్ ఇస్తాము, వాళ్ళ ప్లేస్మెంట్ కూడా ప్రొవైడ్ చేస్తాం, ఇస్తాం సార్.
సెలెక్ట్ అయిన పిల్లలు ఓకే. హ్మ్. వాళ్ళకి మళ్ళీ చార్జ్ చేస్తారా మనీని లేకపోతే?
ఏం ఛార్జెస్ ఉండవు సార్.
ఆ!
ఒక్కసారి రిజిస్ట్రేషన్ అప్పుడు మన దగ్గర పిల్లలు ఎవరైతే జాయిన్ అవుతారో అదే fee continue, Extra charges ఏమి ఉండవు.
okay.
వాళ్ళ యూనిఫామ్, బుక్స్, మెటీరియల్స్ అన్నీ మనమే ప్రొవైడ్ చేస్తాం.
ప్లేస్మెంట్ వచ్చే వరకు మీరే చూసుకుంటారా?
సో, జాబ్.
ప్లేస్మెంట్ వచ్చినంత మన రెస్పాన్సిబిలిటీ సార్. బట్.
అంటే మనకి ఎయిర్పోర్ట్.